హాయ్ అండి, welcome to Yadav's Telugu tips and vlogs. నేను Mamatha Nikhilesh. సో నేను ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నాను? సో తప్పకుండా ఏదో టూర్కి వెళ్తున్నానని మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. నెక్స్ట్ టూర్ ఏంటి అంటే malluru Laxmi Narasimha Swamy దేవాలయం అన్నమాట. సో ఒకవేళ వరంగల్, హన్మకొండ ఈ ప్లేస్లో ఉన్న వాళ్ళైతే ఈ గుడి గురించి ఐడియా ఉండి ఉంటుంది. సో ఒకవేళ ఎవరైనా వరంగల్ టూర్కి వేరే ప్లేసెస్ నుంచి టూర్కి వచ్చిన వాళ్ళు మాత్రం మిస్ చేయకుండా ఈ ప్లేస్కి మాత్రం తప్పకుండా రావాలి. మేము ఇప్పటికీ ఇది థర్డ్ టైం అన్నమాట warangal Tour. థర్డ్ టైంలో ఏంటి అంటే మేము malluru మాత్రం ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. సో మేము ఇప్పటికీ 2 టైమ్స్ ఆల్రెడీ వచ్చాము, ఇది థర్డ్ టైము. malluru మాత్రం అస్సలు వెళ్ళలేదు. సో ఒకసారి వెళ్దాము అనేసి స్టార్ట్ అయ్యాము. మేము నార్మల్గా ఒక ఏమంటారు ఒక 50 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ ఉంటుందేమో అని అనుకున్నాము. కానీ ఎంత దూరం ఉందంటే ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్ కన్నా ఎక్కువే ఉంది. ఒక 100 120 కిలోమీటర్స్ ఉంది. సో చాలా లాంగ్ అనిపించింది. మేము మార్నింగ్ 6 o'clockకి స్టార్ట్ అయ్యాము. మేము ఇక్కడికి వచ్చేలోపు 9 అయిందన్నమాట. మధ్యలో ఎక్కడ ఆగకుండా వచ్చాము. సో ఫస్ట్ దేవుని దర్శనం చేసుకున్న తర్వాతే టీ అయినా తాగాలి అనేసి అసలు టీ కూడా తాగలేదన్నమాట. స్నానాలు చేసి డైరెక్ట్ ఇక్కడికే వచ్చాము. ఎందుకు అంటే లక్ష్మీనరసింహస్వామి అంటే కొద్దిగా నిష్టగా ఉండాలి అంటారు కదా, అందుకే టీ కూడా తాగకుండా వచ్చాము. అయితే ఇక్కడ ఎంటర్ అయ్యాక ఒక 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి ఫారెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యలో కొన్ని విలేజ్లు అలా వస్తాయి. మనము ఈ temple కి రావాలి అంటే ఫారెస్ట్ ఉంటుంది. సో మొత్తం ఇక్కడ అన్నీ ఇక్కడ కమాన్ కనిపిస్తుంది కదా మనకి. సో కమాన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా ఇక్కడనే temple అనేది. చాలామంది వచ్చారండి. ఈ temple ని చూస్తే నాకు ఏమనిపించింది అని అంటే మనకి యాదగిరిగుట్ట laxmi Narasimha Swamy Temple ఒక 20 years back ఎలా ఉందో సేమ్ అలాగే అనిపించింది. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. సో మేము ఎవరై ఉంటారు ఈ అమ్మవారు అని చాలాసేపు ఆలోచించాము. నాకు ఐడియా అర్థం కాలేదు. అమ్మవారి పేరు కానీ ఏమి కూడా అక్కడ మెన్షన్ చేయలేదు. కాకపోతే మేము కాళీమాత అనుకుంటున్నాము, ఎందుకంటే 10 చేతులు ఉన్నాయి, దుర్గామాత ఆర్ కాళీమాత అయ్యి ఉంటుందని. సో ఇక్కడ మనం కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మనకి స్టెప్స్ పైనుంచి పైకి వెళ్ళాలన్నమాట. సో గుడి అనేది కొండ పైన గుట్ట పైన ఉంటుందన్నమాట. స్టెప్స్ అనేవి ఉంటాయి, స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. కొద్దిగా మెట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కలేరు అన్నమాట, చాలా స్టెప్స్ ఉన్నాయి. సో ఇక్కడ కోతులు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి, మన చేతిలో ఏమన్నా ఉంటే మాత్రం లాక్కుంటాయి అన్నమాట. ఇక్కడ మనం కాళ్ళు వాష్ చేసుకొని లోపలికి వెళ్ళాలి, ఎందుకంటే మనం ఎక్కడెక్కడి నుంచో వస్తాం కాబట్టి గుడిలోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు వాష్ చేసుకొని తల మీద వాటర్ వేసుకొని వెళ్ళాలి.
గుడి ఇంకా పైన ఉందండి, ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. ఇక్కడ జూమ్ చేసి చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఇంకా పైన ఉందన్నమాట గుడి. సో స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాము. అయితే ఇక్కడ ఒక ఫ్లవర్ కనిపించిందండి. ఈ ఫ్లవర్ కనిపించగానే నాకు వెంటనే బ్రహ్మకమలం అనే ఫీలింగ్ వచ్చింది. అందుకే ఒకసారి వీడియో తీసుకుందాం అనేసి తీశాను. ఎందుకంటే గుళ్ళో ఉంది కాబట్టి బ్రహ్మకమలం లాగా అనిపించింది, కానీ కాదు. ఇక్కడ మనం స్టెప్స్ ఎక్కే ఏరియా మొత్తము ఇక్కడ మెష్తోని కట్టి ఉంటుందండి. సో ఎందుకంటే కోతులు అనేవి వచ్చే వాళ్ళ మీద పడకుండా, అటాక్ చేయకుండా ఉండడానికి. అయితే ఇక్కడ స్పెషాలిటీ దేవుని గురించి, లక్ష్మీ నరసింహస్వామి గురించి ఏంటి అనేది చూసేద్దాం. సో గుడి దగ్గరికి పైకి వచ్చేసాము. మొత్తం గుట్ట పైన కొండపైన ఉంటుంది కదా. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటి ఈ దేవుడిది అని అంటే, ఈ దేవుడిని టచ్ చేస్తే మనము మన స్కిన్ ఎలా ఉంటుందో, ఇప్పుడు మన పొట్టని టచ్ చేస్తే ఎలా ఉంటుందో, ఈ స్వామి పొట్టని టచ్ చేస్తే మన చర్మం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అయితే మనం గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఈ దేవుడికి చీములాగా కూడా వస్తుందంట. ఇక్కడ ఈ లక్ష్మీనరసింహస్వామి temple స్పెషాలిటీ అదే. మనకి ప్రతి దగ్గర లక్ష్మీనరసింహస్వామి ఉంటారు, కానీ విగ్రహం లాగా ఉంటారు కదా. ఇక్కడ స్వామిని టచ్ చేసినప్పుడు, ముట్టుకున్నప్పుడు మన స్కిన్ లాగా ఉంటుంది. అదే ఇక్కడ స్పెషాలిటీ. అయితే ఇక్కడ మొత్తం చూడండి, పైన గుట్టలు కొండలు ఎలా ఉన్నాయో. సో ఇక్కడ మనకి వెళ్ళే దారి మొత్తం కూడా జాలితోని కట్టే ఉంటుంది. ఎందుకు అనంటే వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళ మీద కోతులు అవి ఏవి రాకుండా ఉండడానికి. మొత్తం అడవిలాగుంది ఇక్కడ చూడండి. సో దర్శనం చేసుకోవడానికి కొద్దిగా టైం పట్టింది. ఎందుకు అనంటే పూజారి వాళ్ళు బయటికి వెళ్ళారంట, అవైలబుల్ లేరు అని అంటే కొద్దిసేపు కూర్చుందామని ఇక్కడ కూర్చున్నాము. సో సేమ్ యాదగిరి గుట్ట మేము చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అదే ఫీల్ వచ్చింది ఇక్కడికి రాగానే. సో లక్ష్మీనరసింహస్వామి ఎక్కడైనా సేమ్ అలాగే ఉంటుంది కదా. అయితే దర్శనం చేసేసుకున్నాము. సో దర్శనం చేసుకున్న తర్వాత ఇలా కింది నుంచి గుహలాగా ఉంటుంది. ఇలా కింది నుంచి మనము మళ్ళీ ఎగ్జిట్ అవ్వాలన్నమాట. చూడండి ఇక్కడ ఇలా స్టెప్స్ కింద గుహలాగుంది. సో ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ అవ్వాలి. సో ఆల్రెడీ పైకి ఎక్కేలోపే మాకు కాళ్ళు బాగా నొప్పులు అయ్యాయి. మళ్ళీ కిందికి అంత దూరం దిగాలా అని కొంచెం ఆలోచించుకుంటూ దిగుతున్నాము. ఎందుకంటే ఒక 3 డేస్ నుంచి కంటిన్యూగా ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో మనం ఏ దేవుడినైనా కానీ దర్శనం చేసుకున్నప్పుడు ఆ ఫీల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా. సో బ్లెస్సింగ్స్ తీసుకున్నాము అన్న ఫీల్. సో స్టెప్స్ దిగేటప్పుడు రీల్స్లో అప్లోడ్ చేయడానికి ఇక్కడ ఒక వీడియో తీసుకున్నాను. ఇంతకీ నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఎవరికైనా తెలియకపోతే Mamata_Nikhilesh, Mamata Nikhilesh అన్నమాట. Mamata Nikhilesh మధ్యలో అండర్ స్కోర్ టైప్ చేస్తే Mamata_Nikhilesh అని వస్తుంది. సో అందులో నా ప్రొఫైల్ పిక్ ఉంటుంది, చూసి ఫాలో అయిపోండి. లేకపోతే Telugu beauty tips and vlogs అని కొట్టినా కానీ వచ్చేస్తుంది అన్నమాట. Telugu beauty tips and vlogs అని కొట్టగానే Mamata Nikhilesh అని ఐడి వచ్చేస్తుంది. అయితే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక జలధార, జలపాతం లాగా జలధార అంటారు కదా, సో అలా ఉంది. ఒకసారి అక్కడ వెళ్ళి చూడండి అంటే వచ్చేసాము. అయితే ఇక్కడ తింటున్న కొబ్బరికాయలు మావే అన్నమాట. సో మేము ఏమనుకున్నాము అంటే వచ్చే దారిలో చాలా కోతులు ఉన్నాయండి, ఒక 50 కిలోమీటర్స్ 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో. అక్కడ అడవిలో వాటికి ఫుడ్ దొరుకుతుందో లేదో కొన్ని కొబ్బరికాయలు తీసుకెళ్దామని తీసుకున్నాము. ఆ కొబ్బరికాయలు తీసుకునే లోపు తీసుకెళ్దామనే దారిలో ఇలా మంకీ అనేది మా దగ్గర నుంచి లాక్కుంది. సరే అని వదిలేసాము ఇంకా. అయితే ఇదే అన్నమాట. ఇది వచ్చేసి జలపాతం చింతామణి జలధార అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ అందరూ ఏంటంటే బిందెలు కానీ బాటిల్స్ కానీ తెచ్చుకొని వాటర్ తీసుకొని వెళ్తున్నారు తాగడానికి. ఇక్కడ దేవుడి దర్శనం అయిన తర్వాత అందరు ఇక్కడ వంటలు చేసుకోవడం కానీ అన్నీ ఇక్కడ చేసుకుంటున్నారు. సో వాళ్ళు నీళ్లు తాగడానికి ఇవే నీళ్ళు తీసుకెళ్తున్నారు. ఇవి చాలా స్వచ్ఛమైన నీళ్ళు, కొండల మధ్యలో నుంచి వస్తాయంట, చింతామణి జలధార. సో ఇక్కడ కొద్దిసేపు కొన్ని ఫొటోస్ తీసుకొని ఈ వాటర్ కొన్ని తాగి కొద్దిసేపు ఇక్కడ టైం పాస్ చేసి ఇంకా మేము బయటకు వచ్చేసాము. సో ఇలాగ చెట్లు పుట్టలు ఎక్కుతూ దిగుతూ ఫొటోస్ దిగుతూ కొద్దిసేపు చేసిన తర్వాత మేము లంచ్ తినేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇక్కడ దేవుడు స్పెషాలిటీ చెప్పాను కదా, దేవుణ్ణి టచ్ చేస్తే మనల్ని స్కిన్ టచ్ చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అండ్ మనం ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుతాయని చాలామంది చెప్పారు. అందుకే చూద్దామని వచ్చాము. సో మీరు ఎప్పుడైనా malluru వెళ్ళారా? ఇంకా నేను ఏమైనా మిస్ చేసి ఉంటే దేవుడి గురించి కానీ స్పెషాలిటీస్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.